సి తులా రాశి వారికి ఇప్పుడు current status till two thousand twenty six దాకా స్టార్స్ ఎవరు అంటే తులారాశి వాళ్ళు. Stars, amazing stars. ఏంటంటే వీళ్ళు ఏమి టచ్ చేస్తే అది గోల్డ్. అంటే భాగ్యస్థానంలో వెళ్ళి గురువు కూర్చొని డైరెక్ట్గా మనకి దృష్టి ఉంది అంటే, రాశి లగ్నంలో దృష్టి ఉందంటే మీకు ఏం కావాలో అది జరుగుతుంది. చాలా మంచికి మంచి పిల్లలు పుడతారు, మంచి అన్యోన్యంగా ఉండే భార్య భర్త దొరుకుతారు. అదేలాగా చూసారంటే ఒకళ్ళని చూస్తే మంచి ఈజీగా కనెక్ట్ అయ్యే ఒక స్వభావం, ఈజీలీ లాంగ్ నెట్వర్క్ కనెక్ట్ అవ్వడం, ఫారిన్ వెళ్ళడం, అప్పర్ గ్రాడ్యుయేషన్ చదవడం, ఎంబీఏ లాగా చదవడం, దాంట్లో మంచి స్కోర్ తీసుకోవడం, మెరిట్లో మనకి స్కాలర్షిప్ జరగడం, లేదంటే గవర్నమెంట్ కాలేజ్లో సీట్ దొరకడం, ఇలాంటి అన్నీ వచ్చి బేసికల్గా తులారాశి వాళ్ళకి జరుగుతుంది. మెయిన్గా ఏదైనా చాలా అప్పుల్లో వీళ్ళు బాధపడుతున్నారు అంటే గ్యారంటీగా రాఘవేంద్ర స్వామి యొక్క మఠం ఉంది, ఎక్కడ ఉన్నా సరే అక్కడికి వెళ్ళి సాష్టాంగమ్మ మనం ప్రే చేసి వస్తే చాలు, గ్యారంటీగా ఆ అప్పులు తీరడానికి ఛాన్స్ చాలా బాగుంది. ఒక్కసారి కుదిరితే మంత్రాలయం వెళ్ళి రావడం చాలా బాగుంటుంది. సో తులారాశి వారికి it's quite stronger. Upcoming years, next year అనేది కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి.